భారత్ మాతా కీ జై, లోకమాత అహల్యాబాయి కీ జై. లోకమాత అహల్యాబాయి హోల్కర్ జన్మించి మూడు వందల సంవత్సరాలైన సందర్భంగా దేశం యావత్తు అహల్యాబాయి హోల్కర్ ముప్పై మూడు సంవత్సరాలు దేశంలో ఇండోర్, మహేశ్వరం ఈ రెండింటిని పరిపాలిస్తున్నటువంటి సమయంలో ఆమె చేసినటువంటి ఘనకార్యాలు, ఆమె ఈ సమాజంలో ఉండేటువంటి పేద ప్రజల గురించి చేసినటువంటి కార్యక్రమాలు, అలాగే మహిళా సాధికారత కోసం ఆమె చేసిన కృషి, ఇవన్నీ కూడా నేటి తరానికి తెలియచేయాల్సిన అవసరం ఉందని గమనించి సామాజిక సమరసత వేదిక ద్వారా పాఠశాల నుంచి మొదలుకొని విశ్వవిద్యాలయం వరకు, గ్రామం నుంచి మొదలుకొని నగరాల వరకు అన్ని వర్గాల వద్దకి అహల్యాబాయి హోల్కర్ యొక్క జీవితాన్ని ప్రచారం చేయాల్సినటువంటి అవసరాన్ని గుర్తించింది. దాని సందర్భంగా ఈ త్రిశతాబ్ది ఉత్సవాల పేరుతో ఆమె సైన్యంలో మహిళల్ని చేర్చుకోవడం, స్వతహాగా ఆయుధ కర్మాగారాన్ని ఏర్పాటు చేయడం, చేనేత కార్మికుల ద్వారా మహేశ్వరం అనేటువంటి బ్రాండెడ్ చీరల్ని తయారు చేసి మార్కెట్లోకి పంపించడం, అలాగే రైతుల ద్వారా వివిధ పంటలు పండించి ఆయా మార్కెట్లలో అమ్మించడం, గిరిజనులు అట్లాంటి వాళ్ళకి ఉపాధి అవకాశాలు కల్పించడం, భర్త చనిపోయినటువంటి స్త్రీలందరికీ స్వయం ఉపాధి పథకాల్ని అందించడం, అదే మాదిరిగా మొఘలుల కాలంలో ఈ దేశంలో విధ్వంసమైనటువంటి దేవాలయాలు, ముఖ్యంగా బద్రీనాథ్ నుంచి మొదలుకొని అలాగే కాశీ విశ్వ విశ్వనాథ మందిరం, అలాగే రామేశ్వరం యొక్క మందిరం, అలాగే ఎన్నో ఘాట్లు, తర్వాత ఎన్నో ధర్మసత్రాలన్నీ కూడా నూట యాభైకి పైగా పునరుద్ధరించినటువంటి విషయం. ఈ విషయాలన్నీ కూడా సమాజంలో ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉంది. స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాల తర్వాత కూడా ఆమె చరిత్ర మరుగుపడడం అనేటువంటిది చాలా విషాదకరం. కాబట్టి ఆమె ముప్పై మూడు సంవత్సరాల పరిపాలన, ఆమె చేసిన పనులన్నింటినీ కూడా సమాజంలో చెప్పడం కోసం ఈ త్రిశతాబ్ది ఉత్సవాల్లో ఈ యొక్క ప్రచార కార్యక్రమాన్ని స్వీకరించడం జరిగింది.